హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన గార్డెన్లో ఒక కొత్త మొక్క అయితే వేయడం జరిగింది. ఆ మొక్క మీకు చూపిస్తాను. ఎందుకంటే నేను చాలా కాలం నుంచి ఆ మొక్క తీసుకురావాలి, వెయ్యాలి అని అనుకుంటున్నాను. కానీ అది ఇన్నాళ్ళకి కుదిరిందనమాట. ఈ మొక్క ముద్ద మల్లె అన్నమాట. చాలా బాగుంది ఫ్లవర్, ఇంక చాలా ముద్దగా ఉంది. మామూలుగా మనకు మల్లెపువ్వు తెలుసు కదా, ఆ మల్లె పువ్వు ఒక 20 పువ్వుల్ని ఒకదాని మీద ఒకటి పెడితే ఎలా ఉంటుందో అంత ముద్దగా అనిపించింది అనమాట. ఇది చూసినప్పటి నుంచి నేను తీసుకురావాలనుకుంటూ ఇంతకాలానికి కుదిరింది. నేనైతే ఇంట్లో నర్సరీ గ్రో బ్యాగ్స్ పెట్టుకుంటాను. ఎమర్జెన్సీగా కుండీలు లేనప్పుడు, పాట్స్ లేనప్పుడు ఈ గ్రో బ్యాగ్ అనేది యూజ్ చేస్తూ ఉంటాను. ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకున్న గార్డెన్ సాయిల్ వేస్తున్నాను నేను. ఇందులోనే కంపోస్ట్ అండ్ కోకోపీట్ కూడా మిక్స్ చేయడం జరిగింది. మామూలు మల్లె మొక్క అయితే నేను అస్సలు తెచ్చి వేయను, ఎందుకంటే ఆల్రెడీ మనకి చాలా పెద్ద మల్లె మొక్క ఉంది కాబట్టి నేను వేయను. ఇది చాలా డిఫరెంట్ మల్లె పువ్వు అన్నమాట. చాలా ముద్దగా ఉంది. ఇంత ముద్ద మల్లిని నేను ఎక్కడా ఎప్పుడూ చూడలేదు కూడా, అందుకనే ఈ మొక్క తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఈ మొక్కకైతే వడిలిపోయిన పువ్వు కూడా ఉంది. నేను మీకు చూపించడం మర్చిపోయాను, మిస్ అయ్యాను నేను. మొక్క పెట్టిన తర్వాత 1/3 సాయిల్ నింపుకోవాలి బ్యాగ్ ఎప్పుడుని. మనం వాటర్ వేసిన తర్వాత ఇంకా సాయిల్ అనేది దిగుతుంది కదా, అందుకని సాయిల్ 1/3 నింపుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కొద్దిగా వాటర్, ఎక్కువగా వాటర్ ఒకేసారి వేసేస్తే గ్రో బ్యాగ్స్కి కన్నాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటర్ బయటకు వచ్చేస్తుంది. వాటర్తో పాటు మట్టి కూడా సెట్ అవ్వకుండా బయటకు వచ్చేస్తుంది. కొత్తగా మొక్క వేసేటప్పుడు ఎక్కువ వాటర్ వేయకుండా ఒక నెల రోజుల పాటు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండాలి. ఈ మొక్కను నేను నీడలోనే పెట్టాను. ఈ మల్లె మొక్క నాటుకుని చాలా ఫ్లవర్స్ పూయాలి. ఆ పువ్వులన్నీ మీకు చూపించాలని నేను కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చెక్ చేసి నచ్చితే ఫాలో అవ్వడం మర్చిపోవద్దు.